మారనున్న హైదరాబాద్ ముఖ చిత్రం, జిహెచ్ఎంసీని మినీ తెలంగాణ చేసేందుకు శ్రీకారం. ఫిబ్రవరిలో ముగియనున్న గడువు. గ్రేటర్లో విలీనం కావడంతో రియల్ ఎస్టేట్కు రెక్కలు. విలీనాన్ని వ్యతిరేకించే వారు కోర్టును ఆశ్రయించే అవకాశం. ఎన్నికలు నిర్వహించడంలో కాలయాపన. పక్కాగా ప్లాన్ చేసిన కాంగ్రెస్. హైదరాబాద్ ముఖ చిత్రం మారనుంది. దేశంలోనే అతిపెద్ద నగరంగా భాగ్యనగరం కొత్త స్వరూపం దాల్చనుంది. జీహెచ్ఎంసీని విస్తరించి మున్సిపాలిటీల విలీనంకు ఆమోద ముద్ర లభించింది. మరి ఈ మెగా గ్రేట్ మ్యాప్ మార్పుకు కారణం ఏమిటి? మున్సిపాలిటీలు ఈ నిర్ణయాన్ని ఆమోదిస్తాయా, వ్యతిరేకిస్తాయా? ఆమోదిస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఒకవేళ వ్యతిరేకిస్తే కాంగ్రెస్ ప్లాన్ వర్కౌట్ అయినట్లా, ఫెయిల్ అయినట్లా? Watch the story. Greater Hyderabad ను మెగా హైదరాబాద్ చేయనుంది కాంగ్రెస్ ప్రభుత్వం. జీహెచ్ఎంసీని మినీ తెలంగాణగా మార్చేందుకు శ్రీకారం చుట్టింది. GHMC పరిధిలో ప్రస్తుతం కోటికి పైగా జనాభా ఉంది. విస్తరణ తరువాత రెండు కోట్లకు పెరగనుంది. అంటే రాష్ట్రం మొత్తం జనాభాలో దాదాపు సగం GHMC పరిధిలోనే ఉంటుంది. GHMC పరిధి ప్రస్తుతం ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్లు. విస్తరణ తరువాత దాదాపు రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్ల వరకు ఉండనుంది. ప్రస్తుతం GHMC వార్షిక బడ్జెట్ ఎనిమిది వేల కోట్లు దాటగా విస్తరణ తరువాత పదిహేను వేల కోట్లు దాటే అవకాశం ఉంది. జీహెచ్ఎంసీలో ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల విలీన ప్రతిపాదనపై అధ్యయనం చేసి నివేదికతో కూడిన అభిప్రాయం చెప్పేందుకు బల్దియా కౌన్సిల్ ఆమోదం తెలిపింది. మంత్రివర్గ నిర్ణయం నేపథ్యంలో విలీన ప్రతిపాదనను GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్ మంగళవారం కౌన్సిల్ ముందు ఉంచారు. GHMC చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారం విలీన ప్రతిపాదనపై అవసరమైన అధ్యయనం చేసి అభిప్రాయం తెలపాలి అని ఈ నెల ఇరవై ఒకటిన సర్కార్ బల్దియాకు మెమో పంపింది. దీంతో టేబుల్ ఎజెండాగా ఈ అంశాన్ని కౌన్సిల్లో ప్రస్తావించగా మెజారిటీ సభ్యులు ఆమోదించారు. విలీన ప్రతిపాదనపై ఎంఐఎం అభ్యంతరం వ్యక్తం చేసింది. హైదరాబాద్ శివారులో ఉన్న ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనం చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అందుకోసం GHMC తెలంగాణ మున్సిపాలిటీ చట్టాలను సవరించడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. విలీన ప్రక్రియలో అన్ని వర్గాలను పరిగణలోకి తీసుకుంటాము అని చెప్పారు. విలీనం కానున్న మున్సిపాలిటీల్లో కొన్నింటి పరిధి ఓఆర్ఆర్ అవతల కూడా విస్తరించి ఉంది. ప్రస్తుతం నూట యాభై మున్సిపల్ డివిజన్లతో ఉన్న GHMC పరిధి కొత్త వాటి విలీనంతో మూడింతలు పెరగనుంది. నగర పరిధి దాదాపు రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లు ఉండనుంది. ప్రస్తుతం విలీనం కానున్న ఇరవై ఏడు మున్సిపాలిటీలు కార్పొరేషన్ పాలక మండళ్ల గడువు ముగిసి చాలా కాలమైంది. అక్కడ ఎన్నికలు నిర్వహించకపోవడంతో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. ప్రస్తుత GHMC పాలక మండలి గడువు వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ముగుస్తుంది. ఈ నిర్ణయంతో గ్రేటర్ పరిధిలో ఒక్కసారిగా రియల్ ఎస్టేట్ బూమ్ పెరుగుతుంది. ఇప్పటి వరకు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రాంతం గ్రేటర్లో చేరడంతో రేట్లకు రెక్కలు వస్తాయి. అయితే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో కాస్త వ్యతిరేకత ఉంది.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విజయం సాధించినప్పటికీ పార్టీ ఎంత కష్టపడాల్సి వచ్చిందో అందరికీ తెలిసిన విషయమే. బీసీ నినాదం పూర్తిగా బెడిసికొట్టింది. ఇప్పుడు ఈ GHMC ఎన్నికలను అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ గట్టెక్కాలి అనే ప్రయత్నం చేస్తుంది అని విశ్లేషకులు చెబుతున్నారు. ఫిబ్రవరిలో GHMC పదవీ కాలం పూర్తి కానుంది. రెండు వేల ఇరవై ఆరు మే జూన్ నెలల్లో పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు రాష్ట్రాలకు ఎన్నికలు జరగనున్నాయి. మరి వీటితో పాటే GHMC ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్ అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవ్వదు అని కొందరు విశ్లేషకులు చెబుతున్నారు. విలీనంపై మున్సిపాలిటీలో అభ్యంతరం వ్యక్తం చేస్తే కోర్టును ఆశ్రయిస్తారు. అప్పుడు ఆ వ్యవహారం అంత ఈజీగా తెల్లదు. దీంతో ఎన్నికలు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ కి గ్రేటర్లో మంచి పట్టు ఉంది. కాంగ్రెస్ పాలనపై ఉన్న అసంతృప్తి పోవాలి అన్నా, ప్రజల్లో నమ్మకం కలగాలి అన్నా GHMC సమస్యలను పరిష్కరించడం ఒక్కడే కాంగ్రెస్ ముందున్న ఆప్షన్. సమస్యల పరిష్కారం అనేది అంత తేలికైన అంశమేమీ కాదు. కర్ర విరగకుండా పాముని చంపాలి అన్నది కాంగ్రెస్ వ్యూహం. అయితే ఇప్పటికే కేంద్రంలో బీజేపీ హవా నడుస్తోంది. బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోర పరాజయం మూట కట్టుకుంది. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ ముందు తట్టుకొని నిలబడుతుందా అనేది ప్రశ్నార్థకమే. ఇటువంటి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ లో భారీగా ఖర్చు పెట్టిన కాంగ్రెస్ మళ్లీ GHMC మీద వెచ్చించడానికి రెడీగా లేదు. ఒకవేళ ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో కూడా అనూహ్యంగా బీజేపీ విజయం సాధిస్తే పరిణామాలన్నీ తారుమారవుతాయి. వీటన్నింటినీ బేరీజు వేసుకొని తెలంగాణ కాంగ్రెస్ GHMC విస్తరణకు శ్రీకారం చుట్టింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత నగరంలో చేసిన డెవలప్మెంట్ చెప్పుకోతగినంతగా ఏమీ లేదు. కాబట్టి GHMC ఎన్నికల్లో గట్టి దెబ్బ తగలకుండా ఉండాలి అంటే ప్రత్యామ్నాయ మార్గం ఇదొక్కటే అని, విస్తరణ పేరుతో కాలయాపన చేస్తే అభివృద్ధికి సంబంధించిన పనులు ప్రారంభిస్తే గట్టెక్కే అవకాశాలు ఉంటాయి అనే ఆలోచన కాంగ్రెస్ ది అని పొలిటికల్ పండిట్స్ చెబుతున్నారు.